హలో అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ సూపర్ ఫుడ్ అయిన కాకరకాయ స్టఫ్డ్ అండి. ఇదిగో దీనికోసం ఇలా ఒక హాఫ్ కిలో కాకరకాయలు తీసుకొని పీల్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. కడుక్కొని శుభ్రంగా కట్ చేసుకోవాలండి. ఇవి ఇట్లా కట్ చేసుకొని హాఫ్గా కట్ చేసుకొని ఒక కాకరకాయని రెండుగా కట్ చేసేసుకొని దానిలో విత్తనాలన్నీ తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కాకరకాయలు అనేటివి చాలా పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయండి. ఇట్లా అప్పుడప్పుడు మనము తప్పకుండా మన డైట్లో తీసుకోవాలి. దీన్ని రెండు భాగాలుగా కట్ చేసినవి ఉప్పు పసుపు వేసేసుకొని అంతా కలుపుకొని ఒక పావు గంట పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆ వాటర్ పిండేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా చేదు ఉండదండి. ఇలా చేసుకుంటే కాకరకాయ చేదు లేకుండా చాలా బాగుంటుంది. చింతపండు కొంచెం నానబెట్టుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకున్నాను, పక్కన పెట్టేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని ధనియాలు, జీలకర్ర, చట్నీ పప్పు, కొంచెం ఎండు కొబ్బరి, తురిమిన ఎండు కొబ్బరి తీసుకున్నాను. కొంచెం కారము, ఉప్పు, వెల్లుల్లి రెమ్మలు కొన్ని వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయల్లో నీళ్ళు తీసేసి ఇలా చేసుకుంటే చాలా వరకు చేదు తగ్గిపోతుందండి. స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని ఒక మూడు గంటలు అట్లా పోసుకున్నాను. దానిలో ఈ కాకరకాయలన్నీ వేయించుకుంటున్నాను. హాఫ్ కాకరకాయలు కొన్ని వేసుకొని మళ్ళీ తర్వాత ఇంకొన్ని తీసుకొని వేసుకుంటాను. ఇట్లా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ పెట్టుకొని దాని మీద వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా దాన్ని ఫిల్ చేసుకుంటుంది. ఇట్లా 2 సార్లు వేయించేసుకున్నాను. ఈ కాకరకాయలు ఇలా చేసుకుంటే చేదు లేకుండా బాగుంటుంది. స్టఫింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇట్లా వేగితే సరిపోతుంది. ఇదే ప్యాన్లో కొంచెం ఆ ఆయిల్లోనే వేసేసుకుంటున్నా. పోపు దినుసులన్నీ వేసేసుకొని ఉల్లిపాయలు ఒక 2 కట్ చేసేసుకొని కరివేపాకు అన్నీ వేసి వేయించుకుంటున్నాను. ఇప్పుడు స్టఫింగ్ రెడీ చేసుకుంటున్నాను. అవి వేగుతున్నాయి కదా, ఇలా స్టఫింగ్ చేసేసుకోవాలి. చల్లారినాక ఈ కాకరకాయ ముక్కల్లో ఒక హాఫ్ ఏమో పొడి చింతపండు గుజ్జులో వేసేసి స్టఫింగ్ చేశాను. ఇంకొక హాఫ్ పొడి ఉంచుకున్నాను. అది ఇప్పుడు స్టఫింగ్ అయిన వాటిని కలిపేసేసుకుంటున్నాను. పోపులో వేగింది కదా, లైట్గా వేగితే చాలు. ఇది ఉల్లిపాయలు అలా వేసేసుకోవాలి. కొంచెం ఒక 5 నిమిషాలు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో మిగిలిన పొడి అంతా వేసేసుకోవాలి. ఇది దీనికి సగం అట్లా వేసుకొని సగం ఇట్లా స్టఫింగ్కి సగం పైన చల్లుకోవాలండి. అంతేనండి. 5 నిమిషాలు వేగిన తర్వాత ఇలా రెడీ అవుతుంది. కమ్మ కమ్మని కాకరకాయ స్టఫింగ్ రెడీ అండి. కర్రీ చూడండి, ఇది సైడ్ డిష్గా పప్పుచారులోకి కానీ డైరెక్ట్గా ఇలా వాడుకున్నా కూడా చాలా బాగుంటుందండి. Thank you for watching. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి.